పూజలు చేస్తాం, ఏమండి చాలా చేస్తాం, అందరికీ మంచి చేస్తాం. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత ఎవరిని చేరాలి? భగవంతుణ్ణి చేరాలని ఎన్నో పుణ్యకార్యాలు, మంచి పనులు చేస్తూ ఉంటాం. కానీ మంచి పనులు చేసినంత మాత్రం దేవుడి దగ్గరికి వెళ్తామా అంటే వెళ్ళం. ఎందుకంటే మన లోపల పాపం అనేది ఉంది. మన లోపల ఏముంది? పాపం. అంతే కదా. ఇప్పుడు మన పక్కోళ్ళ కోసం మనం మనసులో తిట్టుకున్నాం అనుకోండి, అది పాపం, అవునా కాదా? ఇప్పుడు చిన్నపిల్లలు ఎక్కడ ఉన్నారు, పక్క అబ్బాయిది పెన్సిల్ దొంగతనం చేస్తాడు అనుకోండి, పాపం, అవునా కాదా? అలాగే రకరకాల పాపాలతో మనుషులు ఉంటూ ఉంటే దేవుడు చూసి, దేవుడు మనిషిగా వచ్చి ఆయన జీవించి పాపము లేని జీవితం ఎలా జీవించాలో ఆయన నిరూపించిన దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఈ భూలోకానికి వచ్చి పాపం లేకుండా జీవించి ఆయన ఒక మాట అన్నాడు అనమాట, నేనే మార్గము, నేనే మార్గము. ఒక విషయం చాలా జాగ్రత్తగా గమనించాలి ఇక్కడ. ఆయన నేను కూడా మార్గం అని అనలా, నేను కూడా మార్గం అని అనలా. ఆయన ఏమన్నాడంటే నేను మాత్రమే మార్గం, ఆయన మాత్రమే దారి. ఇప్పుడు ఈ ఊరు బయటకు వెళ్ళాలనుకుంటే ఇదే దారి. అలాగే పరలోకానికి మనం చేరాలి అని అంటే యేసుక్రీస్తు మాత్రమే దారి. ఈ జీవితం ముగించిన తర్వాత మన ఆత్మ ఎటు వెళ్తుంది ఎవ్వరికీ తెలియదు. అయితే యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి మనందరి పాపాల కోసం ఆయన ఇక్కడ మానవుడిగా జీవించి, ఆయన రక్తం చిందించి, ఆయన రక్తం ఇచ్చి, సజీవుడిగా తిరిగి లేచి మనందరికీ పరలోకానికి దారి వేసాడు ఆయన. మనందరికీ ఎక్కడికి దారి వేసాడు ఆయన? పరలోకం. చాలాసార్లు ఒక గవర్నమెంట్ లో ఉన్న అధ్యక్షుడు మన ఊరికి రోడ్డు వేస్తే ఎంత పొంగిపోతామో, అలాంటిది యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి దారేశారు. ఎవ్వరికి ఎలా పరలోకానికి వెళ్ళాలో తెలీదు. ఆయన దేవుడే మానవుడిగా వచ్చి పరలోకానికి దారి తెరిచిన గొప్ప దేవుడు. మనుషులకు అర్థం కావడానికి మనిషి దగ్గరకు వచ్చి మాట్లాడి సమస్తము అంటే అన్ని విషయాలు మనిషికి నేర్పించి ఒక మనిషి బ్రతకాలి అని అంటే ఎలా ఉండాలి అనేది యేసు ప్రభువుని చూసి నేర్చుకోవచ్చు. పాపము లేని జీవితం. ఆయన్ని సిలువ వేస్తున్నప్పుడు, ఆయన మన కోసం రక్తం ఇస్తున్నప్పుడు ఆయన అన్నాడు, వీళ్ళందరూ నన్ను కొడుతున్నారు, వీళ్ళని క్షమించండి అనే మాట మాట్లాడిన ఏకైక దేవుడు ఆయన. ఆయన మన కోసం ఆయన రక్తం ఇచ్చి, ఆయన ప్రాణమిచ్చి మనలందరినీ రక్షించుకున్నాడు.
ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆయనకు మీ అందరంటే ఇష్టం. అందుకు మమ్మల్ని ఇక్కడికి పంపించి ఆయన గురించి మాటలు చెప్పమని చెప్పారు. ఆయన ఇందులో మీకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరంటే ఆయనకి ఇష్టం. ఎవరు నరకానికి పోకూడదని ఆయన పరలోకం నుండి అక్కడ నుండి మాకు ఆజ్ఞిస్తే మేము ఇక్కడ విశాఖపట్నం నుండి దూరంగా తెల్లవారనగా బయలుదేరి ట్రైన్ లో ప్రయాణం చేసి ఇంత దూరం దేనికి వచ్చామో తెలుసా? ఆ యేసు ప్రభు ఈ గ్రామానికి మాకు వెళ్ళమని చెప్పాడు. ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరంటే యేసు ప్రభుకి చాలా ఇష్టం. గనుక మీరు ఇంకా యేసు ప్రభు కోసం తెలుసుకోవాలి అని అంటే పాస్టర్ గారిని అడగండి, యేసు ప్రభుని తెలుసుకోండి. అనవసరంగా ఈ జీవితం నరకంలో పడేయకండి, పరలోకానికి దారి కనుక్కోండి. పాపం లేని జీవితం కావాలని అంటే యేసు చేతిలో ఈ జీవితం పెట్టండి. ఆయన మాత్రమే పాపాలు మనవి తీయగలడు. మన పాపాలు తీసే ఏకైక దేవుడు యేసు ప్రభు మాత్రమే. మన బాధ అర్థం చేసుకునే దేవుడు యేసు ప్రభు మాత్రమే. మనం మాట్లాడితే తిరిగి మాట్లాడే దేవుడు యేసు ప్రభు. ఏమండి, ఒక రాయి మనతో మాట్లాడదు, ఒక చెట్టు మనతో మాట్లాడదు. కానీ ఈ రాత్రి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రార్థన చేసి చూడండి, యేసు ప్రభువా ఈ రోజు నీ కోసం విన్నాము, నువ్వు మాట్లాడే దేవుడు అంట, ఒక్కసారి ఈ రాత్రి నాతో మాట్లాడతావా, నేను నమ్ముకుంటానని అడిగి చూడండి. మీరు పడుకుంటే కలల ద్వారా ఆయన మాట్లాడతాడు. లేదంటే మీరు పని చేస్తూ ఉన్నా లేకపోతే ఆలోచిస్తూ ఉన్నా ఒక మాట ద్వారా ఆయన మాట్లాడగలడు. ఈ మాటలు వ్యర్థంగా తీసుకోకండి, ఆలోచించండి. ఈ రాత్రి వీలైతే మీరు పడుకునే ముందు, యేసయ్యా మీరు నిజమైన దేవుడు అంట కదా, ఒకసారి ఈ రాత్రి నాతో మాట్లాడండి, మీరు నిజంగా ఉంటే నాతో మాట్లాడండి అని అడగండి. ఆయన్ని ప్రశ్నించడానికి కాదు, ఆయన నిజంగా తెలుసుకోవడానికి మీరు అడగండి. ఖచ్చితంగా ఈ రాత్రి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడబోతూ ఉన్నాడు. యేసుని వ్యర్థంగా చూడకండి, యేసుని తెలుసుకోండి, యేసుని కలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ మాట ఎంతవరకు విన్న మీ అందరికీ అమ్మా వందనాలు చెల్లిస్తున్నాం. మీరు పడుకోవాల్సిన టైంలో కూడా మా దగ్గరకు వచ్చి ఈ మాటలు విన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.